హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అందరు తెలుసుకోవాల్సిన విషయం, మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో 6 గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలకు అందరూ అర్హతలు ఉన్నారు, అందరూ దరఖాస్తు చేసుకునవచ్చు. కొన్ని అనివార్య కారణాల వలన కొందరు ఊళ్ళో లేకపోవడం, వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళు చాయిస్ ఇస్తాడా ఇయ్యడా, అర్హులైన వారికి ఏదన్నా రిజెక్ట్ అయితే మళ్ళీ దాన్ని ఎప్పుడు సర్చ్ చేసుకుని క్రెడిట్ ఆప్షన్ ఉంటుందా లేదా అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజాపాలనపై రేవంత్ సర్కార్ సంచలన నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తుంది. డిసెంబర్ 28 తేదీ నుండి జనవరి 6 వరకు జరిగే ఈ కార్యక్రమంలో సంక్షేమ పథకాల కోసం లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం తెలిపింది. దీంతో 6 గ్యారెంటీల కోసం దరఖాస్తు చేసుకునేందుకు ప్రజలు బారులు తీరారు. జనం తాకిడితో ప్రజాపాలన కేంద్రాలు కిక్కరిచ్చిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజాపాలనపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇకపై ప్రజాపాలన కార్యక్రమాన్ని 4 నెలలకు ఒకసారి నిర్వహిస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ప్రకటన చేశారు. ఈ కార్యక్రమంలో దరఖాస్తు చేసుకుని వారు తర్వాత సదస్సులో అప్లై చేసుకోవచ్చని వెల్లడించారు. ప్రజాపాలన కార్యక్రమ అమలుపై బుధవారం నాడు అన్ని జిల్లాల్లో కలెక్టర్లతో సిఎస్ శాంతికుమారి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజాపాలన సదస్సు ముగియగానే నెల 6 నుండి 17 వరకు వచ్చిన దరఖాస్తులు డేటా ఎంట్రీ చేస్తామని తెలిపారు. ఈ నెల 17 లోపు అన్ని అప్లికేషన్ల డేటా ఎంట్రీ పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు. మండల కేంద్రాల్లోని డేటా ఎంట్రీ ప్రక్రియ చేపట్టాలని తెలిపారు. అప్లికేషన్ల డేటా ఎంట్రీపై రాష్ట్ర స్థాయి సిబ్బంది ఈ నెల 4వ తేదీ, జిల్లా స్థాయి సిబ్బందికి 5వ తేదీన శిక్షణ తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. ఆధార్, రేషన్ కార్డు ప్రామాణికంగా లబ్ధిదారుల డేటా ఎంట్రీ చేయాలని ఆదేశించారు. కాగా కొందరు లబ్ధిదారులు అన్ని పత్రాలు లేకపోవడంతో ప్రస్తుతం జరుగుతున్న ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. తమకు 6 గ్యారంటీలు అందవని ఆందోళన చెందవద్దని, ఇకపై 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన నిర్వహిస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి కీలక ప్రకటన చేశారు. అర్థమైందిగా ఫ్రెండ్స్, ఎవరన్నా ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోకపోయినా ముందు 4 నెలలు ఇప్పుడు తర్వాత ఇంకా కొద్ది రోజుల తర్వాత చాయిస్ ఇచ్చే అవకాశం ఉంది, ఎడిట్ ఆప్షన్ ఇటా ఉంటుందని తెలిపారు ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్తో మీ ముందుంటా. Please do subscribe more videos. Thank you.